పహల్గాం ఉగ్రదాడి తర్వాత పాకిస్తాన్పై భారతదేశం దౌత్యపరమైన ప్రతీకార చర్యలు తీసుకుంటున్న సంగతి తెలిసిందే. దీనికి ప్రతీకారంగా భారత విమానయాన సంస్థలకు తన గగనతలాన్ని మూసివేయాలని పాకిస్తాన్ నిర్ణయం తీసుకుంది. దీంతో ఉత్తర భారతదేశం నుంచి బయలుదేరే విమానాలకు అంతరాయాలు కలిగే అవకాశం ఉంది. అది ఎలాగో చూద్దాం. భారతీయ విమానాలు పాకిస్తాన్ గగనతలం మీదుగా ప్రయాణించే అవకాశం లేకపోవటం వల్ల ఉత్తర అమెరికాకు వెళ్లే ఎయిర్ ఇండియా విమానం మరింత దూరం ప్రయాణించాల్సి వస్తోంది. అంతేకాదు, ఇంధనం కోసం మధ్యలో ఓసారి ఆగాల్సి వస్తుంది. పాక్ ఎయిర్ స్పేస్ వాడుకోకపోతే ఢిల్లీ నుంచి అమెరికాకి దూరం పెరుగుతుంది. పాకిస్తాన్ మీదుగా కాకుండా ఇరాన్, తుర్కమిస్తాన్ దేశాల గుండా ప్రయాణించాల్సి వస్తుంది. దీనివల్ల దూరం పెరుగుతుంది. కాబట్టి వియన్నా లేదా కోపెన్ హెగన్లో ఇంధనం కోసం ఆగాల్సి వస్తుంది. దీనివల్ల ఢిల్లీ నుంచి అమెరికాకు విమాన ప్రయాణం మూడు నుంచి ఆరు గంటలు పెరుగుతుంది. ఉదాహరణకు ఢిల్లీ నుంచి చికాగోకు వెళ్లే ఎయిర్ ఇండియా విమానం గతంలో పద్నాలుగు గంటల నలభై ఏడు నిమిషాల టైం తీసుకునేది. పన్నెండు వేల ఐదు వందల కిలోమీటర్లు ప్రయాణించేది. ఇప్పుడు దాని దూరం పదిహేను వేల కిలోమీటర్లకి పెరిగింది. మధ్యలో ఆగి ఇంధనం నింపుకునే సమయాన్ని కూడా లెక్కిస్తే ఇప్పుడు ప్రయాణ సమయం దాదాపు ఇరవై గంటలు అవుతోంది. వియన్నాలో ఎయిర్ ట్రాఫిక్ ఎక్కువ, క్లియరెన్స్కు టైం పడుతుంది. కాబట్టి ప్రయాణ సమయం ఇంకాస్త పెరుగుతుంది. పాక్ తీసుకున్న నిర్ణయం ప్రాంతీయ విమాన సర్వీసులపై కూడా పడుతోంది. తాష్కెంట్ ఢిల్లీ మధ్య నడిచే ఇండిగో విమానం ఇంతకు ముందు రెండు గంటల పద్దెనిమిది నిమిషాల టైం తీసుకునేది. ఇప్పుడు దానికి ఐదున్నర గంటల టైం పడుతోంది. సో విమానయాన సంస్థలపై భారం పడుతోంది. ఎక్కువ రోజులు ఇలాగే కొనసాగితే ఆ భారం ప్రయాణికులపై కూడా పడుతుంది. అయితే పాకిస్తాన్ తీసుకున్న ఈ నిర్ణయం వల్ల ఆ దేశానికి కూడా భారీగా నష్టం వాటిల్లుతోంది. ఒక విధంగా చెప్పాలంటే భారత్ను ఇబ్బంది పెట్టాలి అనే లక్ష్యంతో పాకిస్తాన్ తన చేతులు తానే కాల్చుకుంది. అది ఎలాగో చూద్దాం. పాకిస్తాన్ ఎయిర్ స్పేస్ని వాడుకునేందుకు ప్రతి విమానయాన సంస్థ ఆ దేశానికి కొంత డబ్బు చెల్లిస్తుంది. ఆ డబ్బుని ఇప్పుడు పాకిస్తాన్ పోగొట్టుకుంది. మళ్లింపుల కారణంగా భారత విమానయాన సంస్థలు అధిక ఇంధన ఖర్చులు, ఎక్కువ ట్రావెల్ టైం సేవ్ చేస్తున్నాయి. అదే టైంలో పాకిస్తాన్ ప్రత్యక్షంగా ఆదాయాన్ని కోల్పోతోంది. గతంలో పుల్వామా దాడి తర్వాత పాకిస్తాన్ తన ఆకాశ మార్గాన్ని మూసేసినప్పుడు దాదాపు వంద మిలియన్ డాలర్లు నష్టపోయింది. పాకిస్తాన్కి ప్రతిరోజు ఓవర్ ఫ్లైట్ ఫీజుల కింద india నుంచి రెండు లక్షల ముప్పై రెండు వేల డాలర్ల మొత్తం వస్తోంది. ఇప్పుడు అది జీరో అయిపోయింది. ల్యాండింగ్, పార్కింగ్ వంటి ఇతర ఛార్జీల్ని కూడా యాడ్ చేస్తే రోజువారీ నష్టం దాదాపు మూడు లక్షల డాలర్లు. రోజుకి మూడు లక్షల డాలర్ల నష్టం అంటే పాకిస్తాన్ పరిస్థితి ఊహించుకోవచ్చు. అయితే ఈసారి ఆ నష్టం మరింత ఎక్కువగా ఉండబోతుందనేది నిపుణుల అంచనా. ఓవరాల్గా చూసుకుంటే పాకిస్తాన్ తన ఎయిర్ స్పేస్ మూసేయటం వల్ల రెండు దేశాలు నష్టపోతున్నాయి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.